అందరికీ నమస్కారం. న్యూస్ స్కాన్కి స్వాగతం. ఈరోజు ప్రధాన దినపత్రికల్లోని వార్తలను కానీ విశ్లేషించుకున్నట్లయితే, ప్రధానంగా ఈనాడు తీసుకున్నట్లయితే, గోదాముల్లో గోల్మాల్, వేల బస్తాలు మాయం, పేదల బియ్యం పెద్దల పరం. మొన్న మచిలీపట్నంలో, తాజాగా కాకినాడలో తొవ్వితే మరెన్నో. అత్యధిక ప్రైవేటు గోదాములు వైకాపా నేతలవే. వాటిలో నిల్వకే పౌర సరఫరాల శాఖ ప్రాధాన్యం. గత ప్రభుత్వంలో లారీలకు లారీలే తరలించిన లెక్కాపత్రం లేదు. 5 ఏళ్ళు సహకరించిన అధికారులు, సిబ్బంది. వైకాపా హయాంలో నిబంధనలన్నీ తూచ్. రాష్ట్ర ప్రభుత్వ గోదాముల సంస్థకు చెందిన గోదాముల్లోనే బియ్యం నిల్వ చేయాలని గతంలో ప్రభుత్వం స్పష్టమైన ఆదేశాలని, ఉత్తర్వుల్ని ఇచ్చింది. ప్రైవేటు గోదాములైనా సరే వారి ద్వారానే లీజుకు తీసుకోవాలని మార్గదర్శకాల్లో పేర్కొంది. వైకాపా పాలనలో దానికి నీళ్లు వదిలేరు. పౌర సరఫరాల సంస్థ అధికారులే నేరుగా ప్రైవేటు గోదాముల్లో నిర్వాహకులతో ఒప్పందాలు చేసుకున్నారు. కొత్త ప్రభుత్వం వచ్చాక కూడా వాటిలోకే సిఎంఆర్ బియ్యం పంపి నిల్వ చేస్తున్నారు. ఇప్పటికైనా దీన్ని మార్చి ప్రభుత్వ గోదాములో నిల్వకు ప్రాధాన్యం ఇవ్వాలి. ఇప్పుడు పౌర సరఫరా ప్రభుత్వ నిబంధనల ప్రకారం సేకరించిన బియ్యం పేదలకు పంపిణీ చేసేటటువంటి రేషన్ బియ్యం ప్రభుత్వ గోదాముల్లోనే నిల్వ చేయాలి తప్పనిసరిగా. తప్పనిసరి పరిస్థితుల్లో గోదాములో వసతి సౌకర్యాలు తక్కువైనప్పుడు ప్రైవేటు గోదాముల్లోనైనా ప్రభుత్వం ద్వారా లీజుకు తీసుకొని వాటిని హ్యాండ్ ఓవర్ చేసుకోవాలి. అలా కాకుండా ఈ గోడౌన్ యొక్క మేనేజ్మెంట్తో పౌర సరఫరాల శాఖ డైరెక్ట్గా అధికారులే నేరుగా ఒప్పందాలు చేసుకొని వాటిలో నిల్వ ఉంచడానికి ఆస్కారం ఇచ్చారు. అంటే ఈ బియ్యం వాటిలో నిల్వ ఉంచినప్పటికీ కూడా వాటి మీద వాటి యొక్క యాజమాన్యం అజమాయిషీ చేస్తూ ఉన్నారు. అంటే వైకాపా, అప్పుడు వైకాపా నాయకులే వాళ్ళ గోడౌన్లనే ప్రభుత్వానికి లీజుకి ఇచ్చి, కానీ వాటి మీద పెత్తనం మాత్రం వాళ్ళే చేస్తున్నారు. దాంట్లో స్టాక్ వచ్చినటువంటి రేషన్ బియ్యం నేరుగా అక్కడి నుంచే వాటిని బ్లాక్ మార్కెట్కి తరలించేటటువంటి ఏర్పాట్లు వాళ్ళు చేసుకోవడం జరిగింది. కాబట్టి దీనికి పూర్తిగా 5 ఏళ్ళు సిబ్బంది కానీ అధికారులు కానీ పూర్తిగా వైకాపా వాళ్ళకి సహకరించినట్టు తెలుస్తున్నది. దీని మీద ఇంకా మొన్న ఈ మధ్య మచిలీపట్నంలో పేర్ని నాని యొక్క గోడౌన్లో అవకతవకలపై బయటపడింది. ఇప్పుడు కాకినాడలో ఇంకా ప్రతి జిల్లాలో కూడా ఇటువంటి అరాచకాలు ఎన్నో బయటపడే అవకాశం అనేది ఉంది. కదిలించండి, కరిగించండి. రక్తపోటు రావద్దన్నా, మధుమేహం బారిన పడొద్దన్నా, వ్యాధులు చుట్టుముట్టొద్దన్నా, వచ్చిన అనారోగ్య సమస్యలు పెరగొద్దన్నా, డాక్టర్ దగ్గరికి వెళ్ళే అవసరం తక్కువగా ఉండాలన్నా, నిత్య యౌవనంగా అనిపించాలన్నా అందరి ముందున్న సులభ మంత్రం వ్యాయామం.
అది నడక కావచ్చు, జాగింగ్ కావచ్చు, సైక్లింగ్ కావచ్చు, స్విమ్మింగ్ కావచ్చు, జిమ్ కావచ్చు, యోగా కావచ్చు. పద్ధతి ఏదైనా సరే రోజు కసరత్తు చేయాలంతే. తిన్నది అరిగేలా, ఒంట్లో కొవ్వు కరిగేలా శరీరాన్ని కాసింత కష్టపెట్టాల్సిందే. కొత్త సంవత్సరంలో అడుగు పెడుతున్న వేళ ఆరోగ్యవంతమైన జీవితం గడిపేందుకు వ్యాయామం సంకల్పం చేద్దాం. ప్రతి ఒక్కరికి కూడా వ్యాయామం ఎంతో అవసరం. ప్రతిరోజు ఒక దాదాపు గంట పాటు సమయం కేటాయించి అది ఏ రూపంలోనైనా సైక్లింగ్ అయినా చేయొచ్చు, లేదా స్విమ్మింగ్ అయినా చేయొచ్చు, లేదా వాకింగ్ అయినా చేయొచ్చు, ఎక్సర్సైజుల రూపానైనా యోగా రూపానైనా కనీసం ఒక గంట సేపు మన శరీరానికి శ్రమ కలిగించినట్లయితే ఖచ్చితంగా వాళ్ళు ఆరోగ్యవంతులుగా ఉంటారు. ఎటువంటి రక్తపోటు రాదు, షుగరు రాదు, బీపీలు రావు, ఏమీ రావు. కాబట్టి ప్రతి అందరికీ నేను చెప్పే విషయం ఏంటంటే ప్రతిరోజు ఉదయం కానీ సాయంకాలం కానీ ఒక గంట కేటాయించి మీ శరీరానికి శ్రమ కలిగించండి. ఖచ్చితంగా మీరు ఆరోగ్యవంతులుగా ఉంటారు, నిత్య యవ్వనములుగా ఉంటారు. ఇది పెద్ద కష్టమైన పని కూడా కాదు. కొన్నిసార్లు మీరు చేసేటువంటి పనిలో కూడా ఈ వ్యాయామాన్ని కల్పించుకోవచ్చు, కల్పించుకొని చేయవచ్చు. కాబట్టి ప్రతి ఒక్కరూ ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించండి. చంద్రబాబు నాయుడు యొక్క సంకల్పం ఏంటంటే ఆంధ్రప్రదేశ్లో ఉండే ప్రజల యొక్క జీవితకాలం దాదాపు 85 సంవత్సరాలు ఉండాలని. ఈ 85 సంవత్సరాల పాటు జీవితకాలం ఉండాలన్నా దాన్ని మనకు కూడా ఎక్కువ రోజులు జీవించాలని ప్రతి ఒక్కరికి కోరిక ఉంటుంది. కాబట్టి అది నెరవేరాలంటే మీరు ప్రతిరోజు ఒక గంట శ్రమ పడండి. అది పెద్ద కష్టమైన ఆడుతూ పాడుతూ స్నేహితులతో కలిసి ఎంజాయ్గా ఒక గంట సేపు వాకింగ్ అయినా చేయొచ్చు, స్విమ్మింగ్ అయినా చేయొచ్చు, సైకిల్ మీది ఏదైతే అనుకూలంగా ఉంటుందో ఆ అనుకూలాన్ని బట్టి మీ వసతిని బట్టి మీరు ఏది చేయాలో నిర్ణయించుకోండి. దాన్ని బట్టి వ్యాయామం చేయండి. వ్యాయామం చేసి మీరు ఆరోగ్యవంతులుగా నిత్య యవనంగా ఉండాలనేది ఆ కోరిక. 5, 8 తరగతుల్లో నో డిటెన్షన్ విధానం రద్దు. విద్యా హక్కు చట్టానికి సవరణ చేసిన కేంద్ర ప్రభుత్వం ప్రాథమిక విద్యపై నిర్ణయం ఆయా రాష్ట్రాలకి. కోస్తా జిల్లాలకు భారీ వర్ష చూసిన విక్రాంత్ రెడ్డి మమ్మల్ని బెదిరించారు కేవీ రావు. విక్రాంత్ రెడ్డి ముందస్తు బెయిల్ కోసం కోర్టులో అప్లై చేస్తున్నారు. దాని ముందస్తు బెయిల్లో కేవీ రావు కూడా ఇంప్లీడ్ పిటిషన్ వేశారు. అప్పుడు విక్రాంత్ రెడ్డి మమ్మల్ని బెదిరించి భయభ్రాంతులకు గురి చేశారు. అతనికి బెయిల్ ఇచ్చినట్లయితే విచారణ సరిగా జరగదు, విచారణకు ఆటంకం జరిగే అవకాశం ఉంది, సాక్షులను బెదిరిస్తారు అని చెప్పి బాధితులు కేవీ రావు గారు ఇంప్లీడ్ పిటిషన్ వేయటం జరిగింది. దాని మీద హైకోర్టులో విచారణ జరుగుతుంది. క్రైస్తవుల సంక్షేమం, భద్రత మా బాధ్యత. ఉమ్మడి రాష్ట్రంలో చర్చిపై దాడి జరిగితే నేను వెళ్ళి పరిశీలించా. మళ్ళీ అలాంటి దాడులు జరగకుండా అరికట్టా. విభజన తర్వాత వారి శ్రేయస్సుకు అధిక ప్రాధాన్యం ఇచ్చాం. సెమీ క్రిస్మస్ వేడుకల్లో ముఖ్యమంత్రి చంద్రబాబు.
కళాత్మక చిత్రాల దర్శకుడు శ్యామ్ బెనగల్ ఇక లేరు. హైదరాబాదులో పుట్టి పెరిగిన దిగ్గజ దర్శకుడు ముంబైలో కన్నుమూత. చివరి శ్వాస వరకు సినిమాలతోనే ప్రయాణం. రహదారులతో రాజీ పడొద్దు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ ఆదేశం. కృష్ణా జిల్లాలో పర్యటించి నిర్మాణ పనులు తనిఖీ. పల్లె పండుగలో ఇచ్చిన హామీల అమలు తీరుపై దృష్టి. గుడివాడలో రక్షిత మంచినీటి సరఫరా నాణ్యత పరిశీలన. ఇది ఈనాడు ప్రధాన దినపత్రికలో వచ్చినటువంటి వార్తలు. అదేవిధంగా ఆంధ్రజ్యోతి దినపత్రిక తీసుకున్నట్లయితే నామినేటెడ్లో బీసీలకు కోట 34% ఇచ్చి తీరుతాం, చట్టబద్ధత కల్పిస్తాం సీఎం. పింఛన్లు తనిఖీయే తొలగింపు కాదు, అర్హులకు ఆందోళన అక్కర్లేదు. తప్పుడు ధృవపత్రాలు ఇచ్చే వైద్యులు అధికారులపై చర్యలు. దొంగ పింఛన్లన్నీ ఏరివేతకి చర్యలు మొదలైనాయి. కాబట్టి ఈ ఎంక్వైరీ వల్ల నిజమైన అర్హులు ఎటువంటి భయాందోళన చెందవలసిన అవసరం లేదు. మీకు పింఛను పొందే అర్హతగానే ఉన్నట్లయితే ఖచ్చితంగా వస్తుంది. ఎందుకంటే ఈ అనర్హత కలిగిన పింఛన్లన్నీ వేరు వేస్తే కొన్ని వేల కోట్లు ప్రభుత్వ ఆదాయానికి, ప్రభుత్వానికి నష్టం లేకుండా ఆదాయం వస్తుంది, ప్రభుత్వానికి మిగులుతాయి. దీనివల్ల ఇంకా కొంతమంది అర్హులకు కూడా పింఛను ఇచ్చే అవకాశం ఉంది. విచారణకు రండి, నేటి నుంచి రోజువారీ విచారణ, ఉదయం 11కు రావాలని అల్లు అర్జున్కు పోలీసు నోటీసులు. జర్నలిస్టుపై దాడి కేసులో మోహన్ బాబుకు ముందస్తు బెయిల్ పిటిషన్ కొట్టివేత. ఆయన హృద్రోగి, వైద్యుల పర్యవేక్షణ అవసరం, హైకోర్టుకు మోహన్ బాబు లాయర్ల విన్నపం. విలేకరిని కొట్టారు, గొంతు పట్టి పిసికారు, హత్యాయత్నమే, జర్నలిస్టు తరపుల వాదన. పోలీసుల ముందు హాజరుకు నేడే గడువు, సుప్రీంలో అదృష్టం పరీక్షించుకునే అవకాశం. విష్ణుతో నాకు ప్రాణహాని, నేను లేనప్పుడు మా అమ్మను మాయ చేశారు, సంతకం తీసుకుని పోలీసులకు తప్పుడు లేఖ, రాచకొండ పోలీసులకు మంచు మనోజ్ ఫిర్యాదు. ఇకపోతే అల్లు అర్జున్ కేసులో అల్లు అర్జున్కి పోలీసులు నోటీసులు జారీ చేయడం జరిగింది. విచారణకు రండి అని ఉదయం 11 గంటలకు రావాలని అల్లు అర్జున్కు పోలీసులు నోటీసులు జారీ చేశారు. ఈ రోజు నుంచి రోజువారీ విచారణ జరిగేటటువంటి అవకాశం ఉంది. అదేవిధంగా బడ్జెట్ పెరిగితే టికెట్ల రేటు పెంచాలి, సీఎం కలిసే అంశంపై దిల్ రాజు వచ్చాక నిర్ణయం, నిర్మాత నాగవంశీ. ధరల పెంపు మధ్య తరగతికి భారం, ప్రభుత్వ నిర్ణయాన్ని స్వాగతిస్తున్నాం, ఏపీ ప్రభుత్వం కూడా ఇలాగే చేయాలి, ఎగ్జిబిటర్స్ అసోసియేషన్ ప్రకటన. శ్రీతేజకు పుష్ప నిర్మాతల పరామర్శ, మంత్రి కోమటిరెడ్డితో కలిసి ఆసుపత్రికి వెళ్లి తండ్రికి 50 లక్షల చెక్ అందజేత. అల్లు అర్జున్ ఇంటిపై దాడికి పాల్పడ్డ ఓయూ జేఏసీ నేతలకు బెయిలు. శ్రీతేజ కళ్ళు తెరిచి మూస్తున్నాడు, కానీ నన్ను గుర్తుపట్టే స్థితిలో లేడు. అల్లు అర్జున్పై కేసు వాపసు తీసుకునేందుకు సిద్ధం శ్రీతేజ తండ్రి. గాంధీ భవన్కు అల్లు అర్జున్ మామ దీపాదాస్ మున్షిని కలిసిన కంచర్ల చంద్రశేఖర్ రెడ్డి. అది ఈ అల్లు అర్జున్ కేసు గురించి. దీన్ని అల్లు అర్జున్ ఒక చిన్న రెక్లెస్గా ఉండటం వల్ల, తాస్కారం చేయటం వల్ల ఒక పెద్ద ప్రమాదం జరిగింది. దానికి ఒకరు మృతికి కారణమయ్యారు. వాళ్ళ అబ్బాయికి కూడా కోమాలోకి పోవడం జరిగింది. ఒక మహిళ మృతి చెందింది. వాళ్ళ కొడుకు మాత్రం కోమాలో ఉన్నాడు ఇంకా కూడా. దీని మీద తెలంగాణ ప్రభుత్వం అరెస్ట్ చేయడం జరిగింది. తర్వాత వెంటనే బెయిల్ తెచ్చుకోవడం జరిగింది. కాబట్టి దీని మీద రేవంత్ రెడ్డి అసెంబ్లీలో ప్రస్తావిస్తూ, ఎంత సినిమా వాళ్ళైనా కూడా వాళ్ళకి ఒక చట్టం అనేది ఉంటుంది, ఈ విధంగా ప్రవర్తించకూడదు. అక్కడ జరిగిన ప్రమాదం గురించి పోలీసులు చెప్పినా కూడా అల్లు అర్జున్ వినిపించుకోలేదు. ఉద్దేశపూర్వకంగానే ఆ ప్రమాదం జరగటానికి అల్లు అర్జున్ కారణమయ్యాడు. ప్రమాదం జరిగినప్పటికీ కూడా అతను నేను సినిమా మొత్తం చూడందే బయటికి రానన్నాడు అని చెప్పి అసెంబ్లీలో ప్రస్తావించడం, దాని మీద కౌంటర్గా అల్లు అర్జున్ నా మీద నెగిటివ్ ప్రచారం చేస్తున్నారు, ఇది మంచి పద్ధతి కాదు అని చెప్పి కౌంటర్ ఇవ్వటం జరిగింది. ఎట్టకేలకు ప్రభుత్వం కూడా మళ్ళీ బెయిల్ రద్దు చేయడానికి పిటిషన్ వేయాలని ఆలోచన చేస్తున్నది. ఆ ఆలోచనలో భాగంగా కూడా ఈరోజు విచారణకు రావాలని చెప్పి 11 గంటలకి అల్లు అర్జున్కు నోటీసులు జారీ చేయడం జరిగింది. సరే, ఈ ఎపిసోడ్ ఎన్ని రోజులు జరుగుతుందో చూడాలి. పేదల గూడుకు జగన్ గ్రహణం. టీడీపీ హయాంలో కట్టిన టిడ్కో ఇల్లు పాడుపెట్టారు. ఇది చాలా ఘోరాతి ఘోరమైన పని. ఒక ముఖ్యమంత్రి స్థాయిలో ఉన్నటువంటి వ్యక్తి దాదాపు 95% కంప్లీట్ అయినటువంటి టిడ్కో ఇల్లును పేదలకు ఇవ్వకుండా 5 సంవత్సరాల పాటు పేదలకి భారం మోపి, అంటే వాళ్ళు 5 సంవత్సరాల పాటు రెంట్ కట్టుకునే బాధ తప్ప, ఆ ఇల్లు ఇచ్చినట్లయితే వాళ్ళు రెంట్ కట్టుకోవాల్సిన అవసరం లేదు. కాబట్టి 5 సంవత్సరాల పాటు వాళ్ళు రెంట్లు కట్టుకొని రెంట్ల ఇళ్లలో ఉండటానికి జగన్మోహన్ రెడ్డి కారణమయ్యారు. ఇది చాలా ఘోరాతి ఘోరమైన, ఒక ముఖ్యమంత్రికి ఉండాల్సినటువంటి లక్షణం కాదు. ప్రజల శ్రేయస్సు, పేదల శ్రేయస్సు కోరేటటువంటి ఒక ముఖ్యమంత్రి ఇలా ఎప్పుడు కూడా ప్రవర్తించడు. అందుకనే ఆయన ముఖ్యమంత్రి కాస్త మాజీ ముఖ్యమంత్రి అయ్యాడు. ఇది చాలా చాలా ఘోరాతి ఘోరమైన విషయం. దాదాపు ఆ ఇల్లు కూడా ఇప్పుడు పాడుబడి ఒక కొత్త ఇల్లు లాగా లేవు, పాడుబడి గబ్బు పట్టిపోయినాయి. వాటిని ఇప్పుడు వచ్చినటువంటి ఎన్డీఏ ప్రభుత్వం తిరిగి వాటిని అంతా బాగు చేసి, రిపేర్లు చేసి, బ్యాలెన్స్ వరకు కంప్లీట్ చేసి పేద ప్రజలకు అతి త్వరలో దాదాపు సంక్రాంతి తర్వాత అప్పగించేటటువంటి అవకాశం ఉందని తెలుస్తున్నది. ఇది ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు. మరీ ముఖ్యమైన విషయంతో మళ్ళీ కలుద్దాం. నమస్కారం, ధన్యవాదాలు.